క్రీస్తు నామములో శుభములు ప్రియులారా. పునీత అంతోని వారిని తప్పిపోయినటువంటి ఏ వస్తువైనా, కనబడలేనటువంటి ఏ వస్తువైనా మనకి దొరకాలి, లభించాలనుకుంటే పరలోకోపకారి వెంటనే ఉంటాడండి. విశ్వాసముతో ప్రార్థించాలి కానీ అడిగిన వారికి మాత్రం లేదనడు, కాదనడు, చెయ్యి విడవడు. అది పట్టుదలతో తీసుకొచ్చినంత వరకు, నీ కంటికి కనిపించినంత వరకు ఆయన కూడా నిద్రపోడు. ప్రియులారా, అలాంటి అద్భుతాలలో ఒక అద్భుతం మీ ముందుంచాలనుకుంటున్నాను. అదిగో కపూచియన్ బ్రదర్ గారు, ఆ బ్రదర్ గారి యొక్క పవిత్రమైనటువంటి జపమాల ఉండేది. ఆ బ్రదర్ గారికి ఈ జపమాల అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆ జపమాల ద్వారా అనేకమైన అద్భుతాలు చేసి ఉన్నారు. ఎవరైనా బాగోలేదు బ్రదర్, మా కోసం ప్రార్థన చేయరంటే ఆ జపమాల పట్టుకొని ఆయన ప్రార్థించేవాడు, అద్భుతం జరిగేది. తల్లి మరియ ద్వారా ఎన్నో అద్భుతాలు పొందాడు ఆ జపమాల ద్వారా. అయితే ఒకరోజు ఆయన జపమాల పట్టుకొని నడుస్తూ సువార్త ప్రయాణం చేస్తూ ఉండగా ఇంకేముంది, ఆ జపమాల తాడు తెగిపోయి పూసలన్నీ కూడా మట్టిలో పడిపోయాయి. మట్టిలో పడిపోగానే గుండె చాలా బరువు అనిపించింది బ్రదర్ గారికి. ఎందుకంటే అనేక అద్భుతాలు ఆ జపమాల ద్వారా జరిగాయి. మరి మరల ఈ పూసలన్నీ కూడా నాకు కావాలి, ఈ పూసలతోటే మరియ తల్లి యొక్క ఆశీర్వాదం అని ఆ పూసలన్నీ కూడా జపమాల చెప్పించుకుంటూ ఆ పూసలన్నీ ఏరుకున్నాడు. అయితే ప్రియులారా, మనందరికీ తెలుసు 59 పూసలుంటాయి. అన్ని పూసలు కనిపించాయి, ఒక్క పూస కనపడలేదు బ్రదర్ గారికి. ఎంత వెతికినా దొరకలేదండి. ఆ మట్టిలో మరి కలిసిపోయాయో, మరి ఎక్కడికి వెళ్ళిపోయిందో ఈ పూస, మొత్తం వెతికాడు, దొరకలేదు. వెంటనే పరలోకోపకారి పునీత అంతోని వారిని శరణ వేడుతున్నారు. ఓ పునీత అంతోని వారా, కనబడలేని వస్తువులను కనబరిచే అంతోని వారా, మాకు సహాయపడండి. ఇదిగో జపమాల, తల్లి మరియ ప్రార్థనతో ఎన్నో అద్భుతాలు చేశాము, మరి ఈ జపమాలలో ఒక పూస కనబడలేదు, దయచేసి కనబడేటట్లుగా దీవించు, ప్రార్థించు అంతోని వారా అని ప్రార్థన ముగించే లోపనే ఒక చీమ ఆ పూసని ఎంతో బరువు ఉన్నప్పటికీ మోయలేక మోయలేక తీసుకొస్తుందండి ఆ బ్రదర్ గారి కాళ్ళ దగ్గరికి. అది చూసి ఆశ్చర్యపోయి ఆ బ్రదర్ గారు పరలోకంలో ఉన్నటువంటి అంతోని వారికి కృతజ్ఞతలు చెల్లించాడు. క్రీస్తు నామములో శుభములు ప్రియులారా.
కరిగిపోయాను దేవా నీ దివ్య సత్ప్రసాదములో, కలిసిపోయాను దేవా నీ దివ్య కారుణ్యములో.